Hi friends, welcome to my channel Anushiva. Friends, ఇవాళ నేను క్యాప్సికమ్ కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. పావు kilo capsicum. Friends, oil heat ఎక్కింది.
ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా ఫ్రెండ్స్.
ఇందులో కొద్దిగా జీరా ఆవాలు వేసుకుందాం ఫ్రెండ్స్. జీరా ఆవాలు వేగాక కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చి వేసుకున్నాం. ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక టెన్ మిర్చి వేసుకున్నా ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా కొద్దిసేపు ఆనియన్ ఫ్రై చేద్దాం. ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ క్యాప్సికమ్ తీసుకున్నా ఫ్రెండ్స్. దీన్ని ఫ్రై చేసుకుందాం. ఇలా అలా ఫ్రై చేసుకున్నాక కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిద్దాం ఫ్రెండ్స్.
కర్రీ చూసుకుందాం. గ్యాస్ సిమ్లో పెట్టుకొని
కొద్దిగా వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాం. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం. ఫ్రెండ్స్, క్యాప్సికమ్ ఉడికింది. ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది ఫ్రెండ్స్.
దీన్ని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. అల్లం అల్లం పసుపు వాసన పోయే వరకు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఉడికింది. ఒక హాఫ్ స్పూన్ మసాలా, ఒక వన్ స్పూన్ కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ కర్రీలైనా అదే మసాలా యూజ్ చేస్తాను ఫ్రెండ్స్. క్వాంటిటీతో క్వాంటిటీతో సహా ఎక్స్ప్లెయిన్ చేశాను మసాలా రెసిపీ. ఒకసారి నా ఛానల్లో చెక్ చేయండి ఫ్రెండ్స్. మసాలా వేసుకున్నా ఫ్రెండ్స్, మసాలా కారం పొడి వేసుకున్నా, ఒక్క వన్ మినిట్ ఉడికించుకున్నా ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక్క టూ మినిట్స్ ఉడికించుకుందాం. కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. ఇట్లా ఆయిల్ పైకి తేలిందంటే కర్రీ రెడీ అయినట్టు ఫ్రెండ్స్. నేను చేసిన కర్రీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Anushiva ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్.